Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని చాలా హుషారైన అధిక బరువును లాగే ఒంటెద్దు బండి లాగుతున్న ఒంగోలు ఎద్దు అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. దీని పనితనం గురించి చెప్పాలంటే ఎంత బరువు వేసినా సరే చాలా సులువుగా అయితే లాగేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు కూడా ఇక్కడ చూస్తున్నారు. ఎద్దు కూడా మంచి సైజులో చాలా హుషారుగా అయితే బండిని లాగుతుంది ఫ్రెండ్స్. మీకు యాభై అరవై బస్తాలు కూడా బండి పైన కనిపిస్తున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దునైతే అమ్మకానికి పెట్టారు. దీనిని వచ్చేసి కడప జిల్లా వారైతే మన ఛానల్ పంపడం జరిగింది. దీని రేటు వచ్చేసి తొంభై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. రేటు కూడా చాలా తక్కువ అనుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దు మీకు నచ్చినట్లయితే నేను చెప్పే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. డెబ్బై ఆరు యాభై తొమ్మిది సున్నా ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు seven six five nine zero one seven two seven three number contact చేయండి ఫ్రెండ్స్. చూడండి మరి.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపండి friends. Six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.